అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనంత పనిచేశారు. టారిఫ్ వార్ షురూ చేశారు. ఒకేసారి మూడు దేశాలపై సుంకాలు విధించి జలకిచ్చారు. కెనడా, మెక్సికో, చైనా దేశాలపై టారిఫ్లు విధించారు. కెనడా, మెక్సికో నుంచి దిగుమతులపై 25%, చైనా నుంచి వచ్చే వస్తువులపై 10% సుంకం విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దేశంలో తయారీని పెంచడానికి, ఫెడరల్ ప్రభుత్వాన్ని ఆదాయాన్ని పెంచేందుకు ఈ సుంకాలను ఉపయోగిస్తామని ఈ సందర్భంగా వెల్లడించారు. మెక్సికో, కెనడా దిగుమతులపై 20%, కెనడియన్ ఎనర్జీపై 10%, చైనాపై 10% అదనపు సుంకాన్ని అమలు చేస్తున్నామని చెప్పారు. ఫెంటానిల్ సహా మన దేశంలోకి వస్తున్న అక్రమ విదేశీయులు, ప్రాణాంతక మాదక ద్రవ్యాలను అరికట్టేందుకు అంతర్జాతీయ అత్యవసర ఆర్థిక అధికారాల చట్టం ద్వారా ఈ సుంకాలు విధించామని తెలిపారు. అమెరికన్లను రక్షించాల్సిన అవసరం ఉన్నదని, అందరికీ భద్రతను నిర్ధారించడం అధ్యక్షుడిగా తన కర్తవ్యమని వెల్లడించారు. సరిహద్దు వెంబడి సంక్షోభం తగ్గే వరకు సుంకాలు అమలు చేస్తామని తెలిపారు. కాగా ఈ సుంకాలు మంగళవారం అర్ధరాత్రి నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో రవాణాలో ఉన్న వస్తువులు కట్ ఆఫ్ సమయానికి ముందే అమెరికా సరిహద్దులోకి వచ్చే వారికి సుంకాల నుంచి మినహాయింపు ఉందన్నారు. ట్రంప్ నిర్ణయంతో అమెరికా వృద్ధి తగ్గడమే కాకుండా కెనడా, మెక్సికో దేశాల్లో ఆర్థిక మాంద్యం ఏర్పడే ముప్పు పొంచి ఉన్నది. అదేవిధంగా ఉత్తర అమెరికాపై ప్రభావం చూపనుంది.